హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో రెండు తమలపాకులను అయితే ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఈ వర్షాకాలంలో మనకి జలుబు, దగ్గు, కాఫు ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తమలపాకులు వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా తులసి ఆకులు కూడా వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ ఆకులనంతా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో మనకి జలుబు, దగ్గు, కాఫు ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని తాగామనుకోండి, మనకి ఎంత దగ్గు కాఫు ఉన్నా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక కర్పూరం బిళ్ళనైతే ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. మనం దేవుడికి యూస్ చేస్తాం కదండి, ఆ కర్పూరం బిళ్ళని ఒక బిళ్ళనైతే ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటినీ ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనకి వర్షాకాలంలో చీమలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఎక్కువగా గుమ్మం దగ్గర కానివ్వండి, కిచెన్లో సెల్ఫ్ బండల మీద, గోడల మీద ఇలా వర్షాకాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. అలా చీమలు ఎక్కువగా ఉన్న ప్లేస్తో ఈ విధంగా కొద్దిగా బేకింగ్ పౌడరు, ఒక కర్పూరం బిళ్ళ, కొద్దిగా పసుపును వేసేసుకొని ఈ పౌడర్ వేసుకున్నామనుకోండి, ఈ బేకింగ్ పౌడరు కర్పూరం స్మెల్కి చీమలు అస్సలు రావన్నమాట. ఇలా గుమ్మం దగ్గర, విండోస్ దగ్గర ఈ పౌడర్ని చల్లుకోవడం వల్ల మనకి చీమలు, బొద్దింకలు, చెదులు కూడా పట్టకుండా ఉంటాయండి. ఇలా పూల చెట్లు కూడా మనం ఈ పౌడర్ని చల్లుకోవడం వల్ల చెట్లు చీడ పడకుండా, పురుగు పట్టకుండా చెట్లు అయితే హెల్దీగా పెరుగుతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లైమేట్ చేంజ్ అవ్వగానే కొంతమందికి అయితే జలుబు, దగ్గు, జ్వరము, ఆస్మా లాంటివి అయితే వస్తూ ఉంటాయి కదండి.
అలాగే
అలాగే కొంతమందికి నైట్ అవ్వగానే నిద్ర అనేది అస్సలు పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాము. ఫస్ట్గా ఒక కాటన్ కర్చీప్ని అయితే తీసేసుకొని అందులో ఐదు నుండి ఆరు లవంగాలు అయితే తీసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా వాము కూడా వేసుకోవాలండి. ఈ వాము ఘాటుకి మనకి జలుబు, దగ్గు లాంటివి కూడా ఈ స్మెల్ చూడడం వల్ల క్లియర్ అవుతాయన్నమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా తొందరగా క్లియర్ అయిపోతాయి. ఇలా చిన్న పాకెట్ లాగా రెడీ చేసేసుకొని మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు జోబులో పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనకి ఘాటుకి జలుబు, దగ్గు, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి క్లియర్ అయిపోతాయి. అలాగే ఎవరికైతే నైట్ పూట నిద్ర పట్టదు అనేవాళ్ళు ఈ విధంగా దింబు కింద ఈ పాకెట్ని పెట్టేసుకొని పనుకున్నాం అనుకోండి, ఈ ఘాటుకి స్మెల్ చూడంగానే మనకి నిద్ర కూడా బాగా పడుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసుకుంటూ ఉన్నప్పుడు చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి చేసుకుంటూ ఉన్నప్పుడు పిండి మనకి ఎంతో కొంత మిగులుతూనే ఉంటుంది కదండి. ఇలా పిండి మిగిలిన తర్వాత మనం అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది నల్లగా అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే మనం చపాతీ చేసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ విధంగా మిగిలిన పిండిని హాట్ బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది నల్లగా కాకుండా ఉంటుంది. అయినా కూడాను ఆ కూలింగ్కి పిండి అనేది గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి. మనం పుల్కాలు చేసుకున్నా కూడా ఎండిపోయినట్టు వస్తాయన్నమాట. పుల్కాలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి.
అలాంటి.
అలాంటప్పుడు మనకి పిండి అనేది స్మూత్గా అప్పటికప్పుడు కలిపినట్టు ఉండాలి. అలాగే పూరీలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి పొంగుతూ రావాలి అంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చిన్న కుక్కర్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ పెట్టేసుకొని చపాతీ పిండిని ఏ పిండి అయితే గట్టిగా అయిపోయి ఉంటుందో ఆ పిండిని ఈ విధంగా ఒక బౌల్లో పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఆ హీట్కి పిండి అనేది మనం అప్పటికప్పుడు కలుపుకున్నట్టు బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా ఎంత గట్టిగా ఉన్న రాయిలాగా ఉన్న పిండి అయినా కూడా ఇలా చేసామనుకోండి, రెండే రెండు నిమిషాల్లో సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంతేండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.